పోలిపల్లి పైడితల్లి అమ్మవారి జాతరలో యువత మధ్య కొట్లాట. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో గత రెండు రోజులుగా జరుగుతున్న పోలిపల్లి పైడితల్లి అమ్మవారి జాతరలో సోమవారం ఘర్షణ వాతావరణం నెలకొంది. యువకుల మధ్య ఏర్పడిన కొట్లాటతో జాతర చూడటానికి వచ్చిన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. దీంతో పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. కానీ అప్పటికే ఆ యువకులు పారిపోయారు. దీంతో గొడవ సద్దుమణిగింది. పోలుపల్లి పైడితల్లి అమ్మవారి జాతరలో యువత మధ్య కొట్లాట. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో గత రెండు రోజులుగా జరుగుతున్న పోలుపల్లి పైడితల్లి అమ్మవారి జాతరలో సోమవారం ఘర్షణ వాతావరణం నెలకొంది. యువకుల మధ్య ఏర్పడిన కొట్లాటతో జాతర చూడటానికి వచ్చిన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. దీంతో పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. కానీ అప్పటికే ఆ యువకులు పారిపోయారు.
జాతరలో యువత మధ్య కొట్లాట. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో గత రెండు రోజులుగా జరుగుతున్న పోలిపల్లి పైడితల్లి అమ్మవారి జాతరలో సోమవారం ఘర్షణ వాతావరణం నెలకొంది. యువకుల మధ్య ఏర్పడిన కొట్లాటతో జాతర చూడటానికి వచ్చిన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. దీంతో పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. కానీ అప్పటికే ఆ యువకులు పారిపోయారు. దీంతో గొడవ సద్దుమణిగింది.